సో పవన్ కళ్యాణ్ గారు కల్తీ జరిగిందని ప్రాయశ్చిత్తి ప్రాయశ్చిత్త దీక్ష చేస్తుంటే మన రోజమ్మ గారు ఒక మాట అనేసారు, ఆ మీ అంటే మా ప్రభుత్వంలో అవినీతి జరిగితే మీరెందుకు ప్రాయశ్చిత్త దీక్ష చేస్తున్నారు, చంద్రబాబు నాయుడు గారు చేశారు కాబట్టే మీరు ప్రాయశ్చిత్త దీక్ష చేస్తున్నారు. ఒక తిరుపతి అమ్మాయిగా ఈ ఐదేళ్లలో తిరుపతి అమ్మాయిగా
ఏంది తిరుపతి ఏమా ఎన్నేళ్ళు ఉన్నాయో వద్ద కిందకి ఎన్నేళ్ళు వచ్చుంటాయి బా, ఒక యాభై వచ్చుంటాయా
ఒక తిరుపతి అమ్మాయికి ఈ ఐదేళ్లలో తిరుమల మీద ఏమైనా ఆ అన్యాయం జరిగితే నేను చూస్తూ ఊరుకోని, ప్రభుత్వం ఏదైనా అన్యాయం చేస్తే నేను చూస్తూ ఊరుకోను అని మాట్లాడుతుంది
కదా. మంచి ప్రశ్న వేసావమ్మా. నీలో అంత కలేజా ఉంటే, నువ్వు ఏ తప్పు చేయకపోతే, ఏమే నిన్ను ప్రజలు నమ్మితే, నిన్ను ప్రజలు నమ్మితే బాగా గుర్తుపెట్టుకోండి, నిన్ను ప్రజలు నమ్మితే తమిళనాడుకు పోయి ఎందుకు ఈరోజు పూజ చేశావు? అదే తిరుమలకు పోయి దర్శనం చేసుకొని ఒక మైక్ ఒకటి పట్టుకో, నీకు ఒక యూట్యూబ్ ఛానల్ ఉన్నది కదా, ఏదో మొన్న ఈ మధ్య డిలీట్ చేసింది అట్నా కానీ అవలే ఏదో ఒక పోల్లు పెట్టింది, మింగినారు జనాలు, డిలీట్ చేసేసింది. పోతే నువ్వు మైక్ తీసుకొని ఒక కెమెరామెన్ పెట్టుకో, నువ్వే అడుగు స్వయంగా, అబ్బా roja కరెక్ట్ మనిషిరా, roja కరెక్టు. గత ప్రభుత్వంలో రెండు వేల పంతొమ్మిది నుంచి రెండు వేల ఇరవై నాలుగు వరకు జగనన్న ప్రభుత్వంలో కొండ మీద అన్నప్రసాదాలు బాగుండాయా, వసతులు బాగుండాయా, లడ్డు బాగుండాదా, మీకు దర్శనం ఎన్ని గంటలకు జరుగుతుంది, అన్నదాన సత్రంలోకి పోయి అన్నదానం కాడికి పోయి అన్నదానం కాడ మాట్లాడు, భక్తులు క్యూలో ఉంటే క్యూలో ఉంటారు దర్శనానికి పోయి వాళ్ళ కాడికి పోయి వాళ్ళ కాడికి పోయి నువ్వు నువ్వు మాట్లాడు, అదేవిధంగా లడ్డు కౌంటర్ కాడికి పోయి మాట్లాడు, అదేవిధంగా ప్రయాణికులతో బస్సులో పోయేటువంటి ప్రయాణికులతో మాట్లాడు. అన్యమత ప్రచారాలు చేసినారు టికెట్ వెనకలు తెలిసినా నీకు? అవి చూడు, నువ్వు
విజయవాడ కింద మతాలు మార్పించారని ఎన్నో ఉన్నాయి,
నువ్వు కొండ మీదికి పోయి స్వయంగా భక్తుల్ని అడుగు. తమిళేళ్ళు ఉంటారు, మలయాళం వాళ్ళు ఉంటారు, నార్త్ వాళ్ళు ఉంటారు, ఈస్ట్ వాళ్ళు ఉంటారు, వెస్ట్ అందరూ ఉంటారు, అందరూ డిక్లరేషన్ ఇచ్చిపోయి ఉంటారు, మా వాడు మాదిరి కాదులే, అందరూ ఉంటారు కదా.
ముస్లింలు కూడా అంటారు,
ప్రతి ఒక్కరిని అడుగు. అడిగినప్పుడు నీకు తెలీదా ఏ ప్రభుత్వం బాగుండదు ఏంది కథ అని? నువ్వు తమిళనాడుకు పోయి తమిళనాడులో ప్రెస్ మీట్ పెట్టి ఆడ కుక్కమరినిట్టు ఆడ మరక్కుంటే కొండ మీదకి వచ్చి మరగరాదా? కొండ మీదకి వచ్చి భక్తులతో మాట్లాడు, భక్తుల్ని అడిగి తెలుసుకో స్వయంగా.
కొడతారేమోనని భయమేమో.
మరి ఇంక నువ్వు నన్ను అడగటం ఎందుకు? మా అయిపోయింది సీనాడ, సీన్ అయిపోయింది. పోయేదానికి భయము, పోయే పరిస్థితి లేదు, భక్తులేం ఊరికే ఉండరు. మీ ప్రభుత్వంలో ఈ విధంగా అసలు చిన్న పిల్లలకి క్యూ లైన్లో ఉండే వాళ్ళకు పాలు ఇచ్చేవాళ్ళు గతంలో చంద్రబాబు నాయుడు గారి ప్రభుత్వం రెండు వేల పంతొమ్మిది వరకు. ఈ మునమాపు అధికారంలోకి వచ్చిన తర్వాత అన్నప్రసాదాల్లే, వాటిలో కల్తీ, లడ్డులో కల్తీ, పిల్లలకు పాలులే, క్యూ లైన్లు తీసేసినారు, ఏడో పోయి తిరుక్కొని వచ్చేట్టుగా పెట్టినారు. ఏ విధంగా ఇబ్బందులు పాలైనారు,
ఒప్పుకోవాల్సిన విషయం. చెత్త చెదారం మొత్తం నాశనం అయిపోయింది.
నాశనం అయిపోయింది, స్క్రాప్ చేసినారు. తిరుమల, తిరుపతి కాదు తిరుమల, తిరుపతి ఏరే వ్యాపారాలు మళ్ళా అవి కథ ఏరే ఉంటుంది.
తిరుమల.
అదంతా చెవిరెడ్డి భాస్కర్ రెడ్డి తుడా కదా, అది వేరే చూసుకుంటా ఉంటాడు.
ఓకే, సో అందువల్ల రావట్లేదు అంటారు.
అది కథ. అంతే కదా,
ఎక్కడికొచ్చి అది ఇక్కడికొచ్చి మాట్లాడితే ఒక్కొక్కరు కుక్కను కొట్టినట్టు కొడతారు అని
తరిమి ఊరికే కాదు.
ఆల్రెడీ చెప్పేశారు. మీరు అంతకు ముందే ఓ మాట అనేసారు, మీ ప్రభుత్వం రాకుండా కూటమి ప్రభుత్వం గనక వస్తే మళ్ళీ ఎవరు ఒక్క పట్టాను కనపడరు, ఎవరు రోడ్డు మీద కూడా నిలబడరు అని. అది నిజంగానే జరుగుతుంది.
నేను చెప్పినా కదా, నేను గతంలోనే చెప్పినా, ఇప్పుడు కాదు.
ఆ
రెండు వేల నేను డిసెంబరు డిసెంబర్లోనే చెప్పినా, జనవరి డిసెంబర్ ఆ టైంలోనే చెప్పినా.
వాళ్ళు ఇప్పుడు రోడ్డు మీదకి వచ్చి ఒక్కళ్ళు నిలబడే
ఎవడు వస్తాడో ఎవడు రాల. వాడు గుడివాడ అమర్నాథ్ అనిపోతే వాడు ఒడియాలు అప్పడాలు కారపొళ్ళు ఐదు వేసుకుంటా వాడు బిజీ. ఎవరు పనులు వాళ్ళు బిజీగా ఉన్నారులేమ్మా మా party వాళ్ళు.
Okay, last and final question తో ఎండ్ చేసేస్తున్నాను. పవన్ కళ్యాణ్ గారు చేస్తున్న ఈ దీక్షకి ప్రకాష్ రాజ్ గారు కూడా ఒక మాట అనేశారు, పవన్ కళ్యాణ్ వెనుక బీజేపీ కుట్ర చేస్తోంది, పవన్ కళ్యాణ్ బీజేపీ చెప్పినట్టు నడుస్తున్నాడు, అందువల్లే హిందువులని, హిందూ మతాన్ని, హిందూ ఇజాన్ని అడ్డు పెట్టుకొని మాట్లాడుతున్నాడు, దాని మీద రాజకీయాలు చేస్తున్నాడు అని. దాని మీద మీరేం చెప్తారు?
ఎవరు ఎవరు ప్రకాష్ రాజు? ఏ ప్రకాష్ రాజు?
సినీ నటుడు.
ఏ ఊరైంది?
ఇక్కడ కాదులేండి,
ఏ ఊరు? కర్ణాటకనా చెన్నయ్య?
చెన్నై.
చెన్నయ్య. ఎవరు ఏం ఆడతాను అంటున్నాగా. ఇటువంటి గడ్డి తినే పవన్ కళ్యాణ్ గారే హెచ్చరించినారు, సినిమా వాళ్ళు ఎవరైనా సరే మీరు మీరు మాకు సపోర్ట్గా, అదే హిందూ ధర్మానికి సపోర్ట్గా మాట్లాడితే మాట్లాడండి, లేదా మీ పని మీరు చేసుకోండి. వీడికి ఎందుకంట, ఈడు ఏ రోజైనా కొండ మీద పోయినాడా? ఈరోజు వీడికి కలియుగ దైవం వెంకటేశ్వర స్వామి గురించి ఏమి తెలుసు? చరిత్ర ఏం తెలుసు? హిందూ ధర్మం ఏంది? సనాతన ధర్మం ఏంది అనేది తెలుసా? తెలిసిన బోకులు ఎవరు మాట్లాడరు. నీ కులం నీ గొప్ప, నీ మతం నీ గొప్ప, నా కులం నాకు గొప్ప, నా మతం నాకు గొప్ప. నేను నిన్ను వేలెత్తి చూపిస్తే తప్పు. ఎవరిని చూపించకూడదు. ఎవడి తోడుకుంటుంది, ఓడా ఓడి మనసులో ఉంటుంది. కానీ నువ్వు ఆ మాదిరి బయటకు వచ్చి మాట్లాడినావంటే, హిందువులు అందరూ ఏకమైనారంటే నీ బతుకు సినిమాలో ఉండదు, నువ్వు ఏడ నిలబడగా నిలబడలేవని ఈ సందర్భంగా తెలియజేస్తాను.